అధ్యాపకులు విద్యార్థులు బాధ్యతతో మెలుగుతూ ఉన్నత విద్యను సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లాలని మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య ఖాజా అల్తాఫ్ హుస్సేన్ అన్నారు. స్వయం ప్రతిపత్తి ఉన్న కళాశాలలు పరిశోధనలకు పెద్దపీట వేయాలని సూచించారు. గురువారం స్థానిక నాగార్జున ప్రభుత్వ కళాశాల స్థాపక దినోత్సవం మరియు బంగారు పతకాల ప్రదానోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కళాశాల అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బైవ వసంతంలోకి అడుగుపెట్టడం అభినందనీయమని అన్నారు. బంగారు పతకాలు పొందిన విద్యార్థులను అభినందించారు. నాగార్జున ప్రభుత్వ కళాశాలకు రానున్న కాలంలో నాక్ ఏ గ్రేడ్ రావాలని ఆకాంక్షించారు. దీనికి పూర్వ విద్యార్థుల సంఘం కూడా సహకరించాలని సూచించారు. అనేక విధాలుగా నిధులను సేకరించి కళాశాలను అభివృద్ధి చేయాలని అన్నారు. స్వయం ప్రతిపత్తి కళాశాలలు పరిశోధనకు పెద్దపీట వేయాలని అన్నారు. అధ్యాపకులు పాఠం చెప్పడంతోనే సరిపెట్టుకోకుండా పరిశోధనలో నిమగ్నం కావాలని అన్నారు. తద్వారా సంబంధిత సబ్జెక్టులో ఎంతో అవగాహన పెరిగి విద్యార్థులు లబ్ధి పొందుతారని అన్నారు. పరిశోధన బోధనలో భాగమనే విషయం గ్రహించాలని అన్నారు. అధ్యాపకులు పనిచేస్తున్న చోటే నివసించాలని ఉద్యోగులను డిమాండ్ చేస్తున్నానని అన్నారు. అకాడమిక్ పరంగా విద్యార్థుల కోసం సమయం కేటాయించాలని అధ్యాపకులకు సూచించారు. దేశవ్యాప్తంగా విద్యార్థుల హాజరు శాతం కేవలం యాభై శాతమే ఉండడం శోచనీయమని అన్నారు. కనీసం డెబ్బై ఐదు శాతం హాజరు శాతం ఉన్న విద్యార్థులకే ఉపకార వేతనం, ఫీజు రీయింబర్స్మెంటు ఇవ్వాలని తెలంగాణ కళాశాల విద్యా ఉన్నతాధికారులకు సూచించారు. విద్యార్థుల హాజరు శాతం తగ్గిపోవడం సమాజానికి తీవ్ర నష్టమని అన్నారు. ప్రతి అధ్యాపకుడు విధిగా హాజరు తీసుకోవాలని అన్నారు. అధ్యాపకులు రెమెడియల్ క్లాసులు తీసుకొని విద్యార్థులకు మెంటార్గా ఉండాలని అన్నారు. విద్యార్థుల భౌతిక, అకాడమిక్ ప్రగతిని ప్రతిరోజు నమోదు చేయాలని అన్నారు. నాక్ గుర్తింపుకు అవసరమైన రికార్డులను తయారు చేయాలని అన్నారు. విద్యార్థుల మధ్య పోటీతత్వం పెరగాలని అన్నారు. తెలంగాణ కళాశాల విద్యా సంయుక్త సంచాలకులు డాక్టర్ డిఎస్ఆర్ రాజేంద్ర సింగ్ మాట్లాడుతూ విద్యార్థులు అన్ని ఉద్యోగ అవకాశాలను అందిపుచ్చుకోవాలని అన్నారు. ప్రతి ఉద్యోగ ప్రకటనను గమనిస్తూ వాటికి సిద్ధం కావాలని అన్నారు. ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ మాట్లాడుతూ ఇక నుంచి ప్రతి ఏటా బంగారు పతకాలను అందజేస్తామని తెలిపారు. ఇంకా ఎవరైనా ఔత్సాహికులు ముందుకు వచ్చి కళాశాల పేరు మీద లక్ష యాభై వేల రూపాయలు డిపాజిట్ చేస్తే వారి పేరు మీద కానీ వారు సూచించిన వారి పేరు మీద కానీ బంగారు పతకాలు ఇస్తామని కళాశాల పూర్వ విద్యార్థులు, ప్రజలు పెద్ద ఎత్తున ముందుకు రావాలని కోరారు. కార్యక్రమంలో మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం పరీక్షల నియంత్రణాధికారి డాక్టర్ జి ఉపేందర్ రెడ్డి, తెలంగాణ కళాశాల విద్యా విశ్రాంత సంయుక్త సంచాలకులు డాక్టర్ జి యాదగిరి, మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాసరాజు, పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షులు డాక్టర్ రాజారాం, నాగార్జున ప్రభుత్వ కళాశాల పూర్వ ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణప్రసాద్, విశ్రాంత అధ్యాపకులు doctor Lingaiah, doctor Lakshmaiah, Meenaiah, academic coordinator doctor Parangi Ravikumar, vice principal doctor Antati Srinivas, N G college పరీక్షల నియంత్రణాధికారి బత్తిని నాగరాజు, అంతర్గత నాణ్యతా ప్రమాణాల సమన్వయకర్త డాక్టర్ వైవీఆర్ ప్రసన్నకుమార్, తెలుగు శాఖ అధ్యక్షులు డాక్టర్ వేల్దండి శ్రీధర్, అధ్యాపకులు doctor Muniswamy, doctor A Mallesham, Sudhakar, Kotaiah, శిరీషలతో పాటు విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఎన్జీ కాలేజ్ అరవై తొమ్మిది సంవత్సరాల ఫౌండేషన్ డే రోజున పిల్లలకు ఈ గత నాలుగు సంవత్సరాల గోల్డ్ మెడల్స్ అందించడం అనేది ఒక చాలా సంతోషకరమైనటువంటి విషయము. దీనికి నేను అటెండ్ అవ్వడము, నా చేతుల మీదుగా బంగారు పతకాలు పిల్లలకి అందించడము అనేది ఒక గొప్ప అనుభూతి. తర్వాత ఈ కాలేజ్ ఇలాగే ప్రతి సంవత్సరం ఈ సెలబ్రేషన్స్ చేసుకుంటూ అకాడమిక్గా బాగా గ్రో కావాలనేది నా ఆకాంక్ష.
చాలా సంతోషము. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కాలేజీయేట్ తరఫు నుండి, మా గౌరవ కమిషనర్ శ్రీమతి శ్రీ ఏ దేవసేన తరఫు నుండి, కళాశాల విద్యాశాఖ తరఫు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దాదాపు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం లోపల నియర్లీ ఐదు సంవత్సరాల నుంచి టాపర్స్కు బీఏ, బీఎస్సీ, బీకామ్ విద్యా సంవత్సరంలో విభిన్న రంగాల లోపల అత్యున్నత ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థిని విద్యార్థులకు గోల్డ్ మెడల్స్ అనేటువంటివి ఇవ్వడం చాలా సత్సంప్రదాయము ఈ డోనార్స్కి ప్రత్యేకంగా. మరి అదేవిధంగా విజేతలందరికీ కూడా ఈ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఆ విద్యార్థులందరూ కూడా విభిన్న రంగాల లోపల రాణించి ఈరోజు ఉన్నత విద్య లోపల యూనివర్సిటీలో పలు యూనివర్సిటీస్ లోపల వాళ్ళు విద్యను అభ్యసించడం చాలా సంతోషదాయకము. ఇలాంటి కల్చర్నే మిగతా దాదాపు డిగ్రీ కాలేజీలన్నీ కూడా, మరి అదేవిధంగా అల్ముని సపోర్టు చాలా బాగుంది, చాలా సంతోషము. సో కాబట్టి అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఐదు సంవత్సరాల రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అందరి విద్యార్థులకు అత్యధిక మార్కులు సాధించిన మెరిటోరియస్ విద్యార్థులకి గౌరవనీయులైన వైస్ ఛాన్సలర్ మహాత్మా గాంధీ యూనివర్సిటీ అల్తాఫ్ హుస్సేన్ గారి చేతులు మరియు మా కళాశాల సంయుక్త సంచాలకులు డిఎస్ఎస్ఆర్ రాజేంద్ర సింగ్ గారితోని మరియు ఆ, సంయుక్త సంచాలకులు జి యాదగిరి గారితోని మరియు దాతలతోని సౌజన్యంతోని ఈరోజు గోల్డ్ మెడల్ ప్రదానం చేసినాము. ఈ ఈ సందర్భంగా చాలా సంతోషంగా ఉన్నది. విద్యార్థులందరూ కూడా గోల్డ్ మెడల్ తీసుకొని సో సమాజానికి ఇంకా సేవ చేయాలని కోరుకుంటున్నాను.
చాలా సుదినము, చాలా సంతోషం. నా ఇరవై మూడు సంవత్సరాల కృషి ఫలితమైంది. రెండు వేల రెండులో ఏర్పాటు చేసిన గోల్డ్ మెడల్స్ రెగ్యులర్గా ప్రతి సంవత్సరం ఇరవై రెండు జూలైలో ఇచ్చే విధంగా ప్రిన్సిపల్ గారు ఎంతో శ్రమ చేసి గతంలో ఉండబడే నాలుగు సంవత్సరాల బ్యాక్లాగ్ గోల్డ్ మెడల్స్ అన్నీ కూడా మరి ఇవ్వటం, తర్వాత దీనికి ముఖ్య అతిథిగా మెడల్ ఏర్పాటు వైస్ ఛాన్సలర్ గారిని పిలవటం, గతంలో కూడా వారి యొక్క సహకారంతో మెడల్స్ అందజేసడం, మరి ఎల్లప్పుడూ నిర్విరామంగా కొనసాగాలని గతంలో కూడా సిక్స్టీ ఇయర్స్ అప్పుడు కూడా మరి వీసీ గారు అల్తాఫ్ హుసేన్ గారు ఇవ్వడం జరిగింది. మన సెవెంటీ ఇయర్స్ కూడా వారు చేతుల మీదుగా మనం ఈ గోల్డ్ మెడల్ అందుకోవటం అనేది మా విద్యార్థుల యొక్క అదృష్టం. మరి ఇది వారి మీద ప్రిన్సిపల్ ఎన్జీ కాలేజ్ మీద ఈ సార్ ఉండనివ్వండి, నెక్స్ట్ ఇంకా ఉండండి, ట్వంటీ సెకండ్ జూలై రోజు కంపల్సరీ ఉంటుంది ఈ ప్రోగ్రామ్. చాలా సంతోషం. Thank you principal గారు.
తెలంగాణ రాష్ట్రంలోనే ప్రముఖమైనటువంటి కళాశాల ఎన్జీ కళాశాల. ఈ ఎన్జీ కళాశాల యొక్క ఫౌండేషన్ డోని డేని ఈరోజు ఘనంగా నిర్వహించుకొని మరి టాపర్స్కి గోల్డ్ మెడల్స్ అందజేయడం నిజంగా ఇది సుదినం. ఈరోజు నన్ను రిటైర్ అయినటువంటి జాయింట్ డైరెక్టర్గా ఉండి ఈ కాలేజ్ విద్యార్థిగా నన్ను కూడా కార్యక్రమానికి పిలిచినందుకు వీరందరికీ మరియు గోల్డ్ విన్ గోల్డ్ మెడల్ విన్నర్లు అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.